మొదటిసారి జల్లు పడి భయపడ్డాం. ఆ జల్లులన్నీ చూస్తుంటే ఒక పక్క కళ్యాణోత్సవం చేస్తుంటే వెనకాతల ఊరుకోకుండా ఇంతకీ నీలమేఘం ఉందా లేదా అని చూడాలి అనుకుంటే ఏమిటి దాని తార్కాణం? మెరుపు తీగ వంటి మా ఛాయ కలిగిన మా అమ్మవారి వచస్సు, తేజస్సు, తపస్సు, శక్తి కలిగినటువంటి నీలంగా ఉండి కనీ కనిపించలేని నీ నల్లనీని వాడి కోసం మా తల్లి అనే కాంతి రేఖలు యత్కటాక్షణ సముపాసనా విధి సేవకస్య సకలార్థ సంపదాని ఆది శంకరాచార్యులు వారు మా అమ్మవారి గురించి చెప్పారండి.
అయ్యా
అట్లా అరవండి, అరవండి, రాముడు కోసం అరవండి, సీతమ్మ కోసం అరవండి, లక్ష్మణ స్వామి కోసం అరవండి, నిలువెత్తు సాక్షిగా నిల్చున్న హనుమ కోసం అరవండి. పైన నిలిచేటువంటి రకరకాల నృత్యాలు, విపరీతమైన ధ్వనుల మధ్య ఈ శరీరాన్ని కలుషితం చేసుకున్న మనకి ఒకసారి రామచంద్ర ప్రభు రామనారాయణ ప్రాంగణంలో జరుగుతున్న కళ్యాణంలో స్వాములిద్దరూ అనుకోకుండా వాళ్ళలో దేవుడు ప్రవేశించిందో నాలో ఏం ప్రవేశించిందో, నిజంగా ఇద్దరికి ఏ గొడవలు లేకపోయినా నిజంగా ఆయన అయోధ్యవాసుడుగా ఆయన భావించి నేను అమ్మవారి పక్షాన్ని భావిస్తూ ఉంటే, మేమిద్దరం గొడవలాడుకుంటూ ఉంటే విజల్లు కేకలు చప్పట్లు వేస్తున్నారంటే మీరు కూడా రామభక్తులై రాముడితో బంధం ఏర్పడి సీతమ్మతో బంధం ఏర్పడిన మీ అరుపులు కేకలకి మంగళముగాక అని ఇవాళ కోరుకుంటూ
మీరు చెప్పారు స్వామి, అవి తుషార బిందువులు. ఆ తుషార బిందువులు రామనామ స్మరణం వలన ఆయన ఎక్కడైతే సముద్రుడు ఎలా అయితే భయపడి ఆయనకి వారధి ఇవ్వటానికి దారి మార్గం ఇచ్చాడో అలా ఈయన కళ్యాణం జరుగుతుందంటే వరుణుడు కూడా భయపడి ఆగిపోయి అయ్యా నీ కళ్యాణం జరిపించుకో అని చెప్పి వీరందరి పక్షాన వీరందరూ రామనామం చేస్తూ ఉంటే ఆ రామనామం పొందినటువంటి ఆ మేఘ విద్యుల్లత కూడా ఆగిపోయింది స్వామి. అటువంటి మూర్తి నా రామచంద్రమూర్తి.
ఆయన చెప్తున్నారు రామచంద్ర ప్రభు గురించి. సముద్రం దగ్గరికి వెళ్ళి తోవిచ్చిందా, సముద్రం ఇచ్చిందా? వెళ్ళి బతిమలాడాడు మీ స్వామి, ఇవ్వలేదు. ఒకసారి చూశాడు, ఆగలేదు, లోపల కోపం వచ్చింది, వెంటులారిని తీసి సంధించి బాణాన్ని సంధించాడు. అప్పుడు గగురుపాటు కలిగింది సముద్రుడికి.
సామదాన భేద దండోపాయం. ఆ మామూలు మనుషులకైతే ఒకసారి చెప్పాలి తప్పితే దండోపాయం ప్రయోగించేటువంటి స్థితికి, ఎందుకంటే
కరెక్టే, కరుణారస సముద్రుడే మీ అయ్యా ఆచార్యుల వారు కరుణారస సముద్రుడే మీ స్వామికి పేరే కావచ్చు.
సీతమ్మ వారు ఆయన చెక్కిల మీద పడుకున్నప్పుడు
సీతమ్మ తల్లి నదీ ప్రవాహం లాంటిది, నదీ ప్రవాహం లాంటిది. ఇవాళ వేసవి కాలం, గొంతు ఎండిపోతున్నది. అయ్యా మీరందరూ కలిసి ఇవాళ ప్రయాణం చేస్తున్నారు. ఒక పక్క సముద్ర ఒడ్డు నుంచి వెళ్తున్నారు కొంతమంది, మరొకరు గోదావరి నదీ తీరం భద్రాద్రి క్షేత్ర పాదాలు తగిన నదీ తీరం వెళుతోంది. ఎక్కడ ఇప్పట్లాగా వాటర్ బాటిల్స్ లేవని భావించండి. అట్లాంటి సమయంలో దాహం వేస్తోంది, నీరు స్వచ్ఛంగా ప్రవహిస్తుంది గోదావరి నీరు. దాహార్తిని తీర్చుకోవడానికి పక్కనున్న సముద్రం నీళ్లు తాగుతారా, గోదావరి నీళ్లు తాగుతారా చెప్పండి. ఆ ఏమండి, గోదావరి నదీమ తల్లి అన్నారు, నది పురుషుడు అనలేదు. కనుక మా తల్లి నదీమ తల్లి లాంటిది, దాహార్తిని తీర్చే తల్లి లాంటిది. అట్లాంటి తల్లి నదిగా మా అమ్మ గోచరిస్తుంటే ఏదో సముద్రుడితో ఇక గురించి చెప్తున్నారు.
స్వామి
ఏంటంటే గొప్పతనం మీ అయ్యవారిది మాకు తెలియదా?
ఎన్ని మాటలు చెబుతారు స్వామి, ఎన్ని మాటలు చెబుతారు
వసుదేవుడంతటి వాడు ఆ ఉండేటువంటి శిరస్సు మీద పెట్టుకొని బయలుదేరి యమున దాటుదామంటే యమున ప్రార్థన చెయ్యకపోయినా, బాణం చుప్పించపోయినా ఆ వస్తున్నవాడు పరంధాముడని కరుణా కలిగినటువంటి మా తల్లి యమున అడగకుండా తోవిచ్చిన స్త్రీ జాతి ఔన్నత్యాన్ని పెంచిన మా యమున మా తల్లే కదా.
స్వామి. చెప్పేవారు వినేవారు ఉంటే ఎన్నైనా మాటలు చెబుతారు. శాస్త్రం చెబుతూ ఉన్నది ఆకాశాత్ పతితంతోయం యథాగచ్చతి సాగరం సర్వదేవ నమస్కారం కేశవం ప్రతిగచ్చతి. పయనించబడినటువంటి ప్రతి బిందువు చిట్ట చివరిగా ఎన్ని నదులైనా నదములైనా చిట్ట చివరి స్థానం సముద్రమే. కాబట్టి అటువంటి సముద్ర స్వరూపుడు నా స్వామి. ఆ స్వామిని గురించి మీరు మాట్లాడుతున్నారే.
ఒక పక్క ఏడు కొండల క్షేత్రం నుంచి వచ్చిన వాడు ఆయన బ్రహ్మగారు. ఆయన పేరు బ్రహ్మ. బ్రహ్మస్థానంలో కూర్చున్నారు, అందరూ పీటెక్కారు. ఏదన్నా ఆడపిల్ల తల్లులం కదా, ఓ మెట్టు దిగిపోతే ఏం కొమ్ములిపోతుంది, ఏమిటి ఔదార్యం, మనకంత గొప్పతనం ఏమిటి? ఎంతటి ధీరోదాత్తుడైనా ప్రపంచమంతా వాడు ఒక అధికారి అనుకోండి, లాఠీ తిప్పుతున్నాడు అనుకోండి, ఎంత లాఠీ తిప్పినా ఎంత బాణాలు విరజిమ్మినా వంటగది దగ్గరికి వచ్చేసరికి ఎంత జాగ్రత్తగా ఉంటారు మానవలోకం. అలాగే ఎంత ధీరోదాత్తముడైనటువంటి మీ స్వామి అయినా సీతమ్మను చూడగానే బాణం పక్కకి వెళ్ళిపోతుంది. ఏమిటో తెలియలేని అనుభూతుల్లో వెళ్ళిపోతాడు. ఎందుకు వెళతాడంటే ఏమీ చెప్పలేరు. ఏమిటా అంటే దాని వాళ్ళిద్దరి మధ్య రహస్యం వాళ్ళకే తెలియాలి. ఇట్లాంటి కళ్యాణ సమయంలో వరుణ అని చెప్పి ఊహించలేనటువంటి పోరాటం ఒకటి నా మీద ఎదురవుతుందని ఆడపిల్ల తండ్రిగా మేమందరం వచ్చి ఉన్నాం. కానీ ఇలాంటి పోరాటం పదకొండో సంవత్సరంలో నాగేశ్వరం మీరందరూ ప్లాన్ చేసి చెప్పారంటే ఆయనకి ఇలా చేయమని. ఇట్లాంటి స్థితిలో అయ్యా ఏం చెప్పమంటారు తల్లి, రూపగుణ సౌందర్యవతి ఆవిడ. ఆవిడ తలుచుకుంటే ఎంతమందిని ఉద్ధరించిందో ఏం చెప్పను. ఎనిమిదేళ్ల ప్రాయంలో భవతి భిక్షాందేహిని బ్రహ్మచర్యంలో రాబోయే ఆ జగద్గురువుగా కీర్తిగాంచవలసిన శంకరాచార్య స్వామి వారు బీద బ్రాహ్మణి ఇంటి ముందుండి అమ్మా దా ఏది ఆకలిస్తుంది అన్నం పెట్టు తల్లి అని ఆ ఉంచవృత్తిలో భాగంగా బ్రహ్మచారిగా ఉండేటువంటి శంకర్లో వెళ్ళి అడిగితే ఇవ్వాలనుకున్న ఇవ్వ ఇల్లాలు ఇవ్వలేని స్థితిలో అమ్మా ఎందుకమ్మా నీ దగ్గర ఇంత ఐశ్వర్యం, ఇట్లాంటి వాళ్ళకి ఇవ్వాలి కదా అని చెబుతూ ప్రార్థన చేస్తే ప్రార్థనకు పొంగిపోయిన మా తల్లి తనను తాను మరిచి వచ్చి ఒకసారి బంగారు ఉసిరిక వర్షాన్ని కురిపించిందండి. శంకరాచార్య వారు ప్రార్థన చేస్తే ఇది కలియుగంలో జరిగింది, కేరళలో స్వర్ణతులామై. ఎవరా ఆడపల్లి వారు, ఏ ఊరుకుంటామండి మనం? అట్లాంటి ఒక శంకరుడు ప్రార్థన చేస్తేనే బంగారు ఉసిరికలు కనిపిస్తుంటే అమ్మ ఇంత చేసిన నీకు ఏం చేయగలడు అని ఒక్కసారి గొంతెత్తి ఎనిమిదేళ్ల ప్రాయంలో ఆసుధారా కవిత్వానికి శ్రీకారం చుట్టి కవితాలోకానికి కావ్య సౌందర్యాన్ని ఇచ్చిన ఆది శంకరాచార్యులు విరచితమైన కనకధారస్తవం మనకి సాక్షిగా నిల్చుంది ఇప్పటికీ కూడా. అంగంబలేహ పురోభూషణం ఆశ్రయం ద భృంగాంగనేవ ముకులాభరణం తమాలం అంగీకృతాఖిల విభూతి రపాంగలీలా మాంగళ్యదాస్తు మంగళ దేవతాయ అని గొంతెత్తి పలుకుతుంటే దద్యా దయానుభవనో ద్రవిడాంబుదారా మస్మిన్ కించన విహంగ శశౌ విషన్నే అని శంకరాచార్యులు ఎనిమిదేళ్ల ప్రాయంలో ఉన్న శంకరుల చేత వాగ్జరి వర్షాన్ని కురిపించిందే మా తల్లి అంటే.
అయ్యా, నోటి మాట వచ్చినటువంటి శంకరాచార్యుడు పిలిస్తే వచ్చింది. మా స్వామి నోటి మాట తెలియనటువంటి గజరాజు ఆ మొసలి బారిన పడి, అయ్యా నీవే తప్ప ఇతప్పరంబు ఎరదనని చెప్పి ఏ స్వామిని ప్రార్థించి, ఏ స్వామిని అహర్నిశం ఆయన కోసం తపస్సు చేసి పిలిచి ప్రార్థిస్తే సిరికించెప్పడు అని చెప్పి ఆమెకు కూడా తెలియకుండా వచ్చి ఏమీ నోట మాట రానటువంటి గజరాజుని రక్షించినటువంటి మంగళమూర్తి
మాకు తెలుసు, ఇలాంటి ఆడవాళ్ళకి బయటకు వెళ్తున్నప్పుడు ఇంట్లో ఆడవాళ్ళకి చెప్పి వెళ్ళడం ధర్మమా కాదా? ఏమన్నా వివాహగ్రస్తులే కదా, ఏమంటే ఇలా వెళ్తున్నాడు రాత్రి వచ్చేసరికి తొమ్మిది అవుతుందో పది అవుతుందో అని భార్యకి చెప్పి వెళతారు. ఎవడో పిలిస్తే ఎక్కడో పిలిచాడని సిరికిని చెప్పడా? ఇలాంటి వాడికి మనం పిల్లనివ్వాలా?
చెప్పకపోతే
ఏమిటి గృహస్థ ధర్మం? ఏమిటి మీ వారి గొప్పతనం? సరే, ఏదో సిరికించప్పుడు శంఖచక్రములు చేదోయి సంధింపడు, ఏ పరివారమును చేరడు. ఈ పద పోతరామాచార్య గుణంలోంచి వచ్చిన అపురూపమైన పద్యం అది. ఇలాంటి వాడికి సుగుణాల రాసి అయోనిజ ఇట్లాంటి వాడిని ఇస్తే ఎలా చూస్తాడో మాకేం నమ్మకం ఉందయ్యా? మీ రాముడికి, మీరు ఆరాధన చేసే స్వామివారికి రూప గుణ వైశిష్ట్య లక్షణాలు సహజంగా చూసాం.
అయ్యా రాముడి గురించి
అయ్యా ఒక నిమిషం, మీ ఇప్పుడు స్వామి తాలూకా ఏదో దశావతారాలు ఎత్తారన్నారు. సహజంగా పిల్లనిచ్చుకున్నప్పుడు ఒకసారి ఒక రూపం, మరోసారి మరో రూపం, ఓసారి ఏమో చేప రూపంలో వెళ్ళే మత్స్యావతారం అన్నారు, మరోసారి కూర్మ రూపం, మరోసారి వరాహ రూపం, మరోసారి భయపెట్టే నారసింహ రూపం. ఇలా
కోసమే రాలేదు. ఈ కలియుగంలో ఉన్నటువంటి ప్రజలందరినీ ఆపదముక్కులవాడ అనాథరక్షక గోవింద అని పిలిస్తే ఆ గోవింద తత్వంతో గాంవింద తేది గోవింద ఈ సకలం సహా సృష్టిని మొత్తం కూడా రక్షించే బాధ్యత నాది అని చెప్పి ఆయన నిరంతరం కూడా భక్తుల కోసమే, అంటే ఎవరి కోసం? మన కోసం ఆయన నిల్చొని అంత పరిశ్రమిస్తుంటే ఆయనకి కించితు చేసుకోవడంలో తప్పులేరు స్వామి.
తప్పకుండా తప్పకుండా విదేహ మహారాజు అయినటువంటి జనక మహారాజు గారు శివధనుర్భంగముని కోసం విశ్వామిత్ర మహర్షి వద్ద వచ్చిన తర్వాత.